తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ఆన్లైన్లో కొనుగోలులో మనకు తెలియకుండానే మోసాలు జరిగిపోతున్నాయా? ఒక వస్తువు ధర android ఫోన్లో కొనుగోలు చేస్తే ఒక రేటు, iphone ద్వారా కొనుగోలు చేస్తే అంతకంటే ఎక్కువ రేటు ఉంటుందా? ఊబర్లో ఒక చోట నుంచి ఒక చోటకి పోవడానికి android ఫోన్లో ఒక రేటు, ఐఫోన్లో ఒక రేటు చూపిస్తుందా? అవును, ఇలాగే జరుగుతుందన్నదే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఓ పెద్ద చర్చ అయింది. ఇంతకీ ఇది ఎలా సాధ్యం? ఈ మోసాల నుంచి బయటపడడం ఎలాగా? android కంటే ఐఫోన్లో వస్తువుల సేవల ఖరీదు ఎక్కువగా ఉంటున్నాయని ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా పెద్ద చర్చ నడుస్తోంది. కొన్ని నెలలుగా పలువురు నెటిజన్లు తాము ఫలానా వస్తువులు కొనాలనుకున్నప్పుడో లేదా తాము ఫలానా సర్వీస్ తీసుకోవాలనుకున్నప్పుడో ఐఫోన్లో ఒకలా, android ఫోన్లలో ఒకలా ధరలు ఉంటున్నాయని, ఐఫోన్లో ధరలు android కంటే ఎక్కువ ఉంటున్నాయని ఫిర్యాదులు చేస్తున్నారు. అటు సోషల్ మీడియాలో కూడా కొంతమంది యూట్యూబర్లు ఈ పరిస్థితి పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ వార్తాంశాలు కూడా చేయడంతో ఈ వ్యవహారం బహిరంగ చర్చ అయింది. సాధారణంగా ఒక వస్తువుని ఒక ఆన్లైన్ మార్కెట్ యాప్లో కొనాలనుకున్నప్పుడు నీకైనా నాకైనా అది ఒకే రేటులో ఉండాలి. దాని రేటు తగ్గితే అందరికీ తగ్గాలి, పెరిగితే అందరికీ పెరగాలి. ఇలా జరిగితే ఎవరు మాత్రం తప్పు పడతారు? అయితే ఇప్పుడు అలా జరగడం లేదు. ఉదాహరణకు స్విగ్గీ యాప్ ద్వారా ఓ రెస్టారెంట్ నుంచి బిర్యానీకి android ఫోన్లో నుంచి పెడితే ఒక రేటు ఉంటుంది. అదే రెస్టారెంట్ బిర్యానీ అదే యాప్లో iphone నుంచి పెడితే దాని రేటు ఎక్కువ ఉంటుంది. స్విగ్గీనే కాదు, ఫ్లిప్కార్ట్లో ఓ బ్రాండెడ్ LED TV కొనాలంటే android ఫోన్లో కనిపించేది ఒక రేటు, అదే టీవీ ఐఫోన్లో చూస్తే దానికంటే ఎక్కువ రేటు. సో iphone వినియోగదారులు ఈ మాయాజలంలో డబ్బులు పోగొట్టుకుంటున్నారన్నది నిజం. అందుకు ఊబర్లో ఒకే టైంలో రెండు రకాల ఫోన్లలో రేట్లు గమనిస్తే తేడా తెలిసిపోతుంది. The Naren network, Vidul Prothi అనే రెండు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లలో ఈ రేట్ల తేడా గురించి ప్రస్తావిస్తూ వచ్చిన వీడియో పిచ్చ వైరల్ అయింది. అటు నార్త్ ఇండియాకు చెందిన ఓ చార్టెడ్ అకౌంట్కు కూడా ఈ తేడాను చూపిస్తూ చేసిన వీడియో కూడా వినియోగదారుల్ని ఆశ్చర్యంలో ముంచేసింది. అటు ఓయో లాంటి యాప్ల ద్వారా బుక్ చేసిన హోటల్ గదుల రేట్లు android ఫోన్లలో తక్కువగాను, ఐఫోన్లలో వాటికంటే 20% ఎక్కువగాను ఉండడం చూసి వినియోగదారులు కంగుతిన్నారు. ఈ సమస్య ఇండియాలోనే కాదు, విదేశాల్లోనూ ఉంది. అమెరికాలో అయితే ఓ వినియోగదారుడు ఈ మోసాన్ని గమనించి డోర్ డాష్ అనే ఓ ఆన్లైన్ షాపు మీద కేసు కూడా పెట్టారు.
ఇక్కడ ఓ విషయం గమనించాలి. సాధారణంగా ఐఫోన్ వాడేవారు ఎక్కువగా సంపన్నులే ఉంటారు. android ఫోన్లు అటు సంపన్నులతో పేద మధ్యతరగతి వర్గాల వారు కూడా ఉపయోగిస్తారు. ఐఫోన్ల ద్వారా కొనేవారు సంపన్నులే కాబట్టి వారికి వస్తువులు కాస్తంత ఎక్కువ ధరకు అమ్మినా పర్లేదన్న ఆలోచనతోనే ఈ రేట్ల పెంపు ఉంటుందన్న అభిప్రాయాన్ని కూడా కొందరు ఆర్థిక నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక వస్తువును దాని ఎంఆర్పి కంటే ఎక్కువ చేసి అమ్మడం, ఒకరికి ఒక రేటు మరొకరికి మరో రేటుకు అమ్మడం, రోడ్డు పక్కన కూరగాయల బండి విషయంలో అయితే ఎగ్జెప్షన్ ఉంటుంది. కానీ ఆన్లైన్ అమ్మకాలు చేసే కంపెనీలు చేస్తే మాత్రం చట్టం చూస్తూ ఊరుకోదని వినియోగదారుల సంఘం నేతలు తేల్చి చెప్తున్నారు. అయితే తాజాగా ఈ రేట్ల తేడా గురించి చర్చ పెరిగిన నేపథ్యంలో కేంద్ర వినియోగదారుల రక్షణ సంస్థ ఈ ఐఫోన్, android అంశాన్ని విచారణకు తీసుకుంది. వారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి. మొత్తానికి ఈ ఐఫోన్, android ఫోన్లలో రేట్ల వ్యవహారం బయటపడ్డాక ఆన్‌లైన్ షాపింగ్ సంస్థలు ఆ తేడాలను సరిచేయాలని చెబుతున్న ఆ విషయాన్ని వినియోగదారులు గుర్తుంచుకోవాల్సి ఉంది. ఒక వస్తువు కొనాలని అనుకున్నప్పుడు తాము వాడే ఫోన్లలో ఆ కొనుగోలు చేసేటప్పుడు గుడ్డిగా ఎంత రేటు ఉంటే అంత రేటు పేమెంట్ చేయకుండా 1-2 సార్లు ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో ఆ వస్తువు రేటును సరిపోల్చుకుని ఎక్కడ తక్కువైతే అక్కడ కొనుక్కోవడం అన్నది బెటర్ అన్నది వినియోగదారుల సంఘాలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఐఫోన్ యూజర్లు ఈ విషయాన్ని గుర్తెరిగి కొనుగోలు జరపాల్సి ఉంటుందంటూ వారు చెప్తున్నారు. ముఖ్యంగా ఐఫోన్ యూజర్లు ఈ విషయాన్ని గుర్తెరిగి కొనుగోలు జరపాల్సి ఉంటుందంటూ వారు చెప్తున్నారు. సో కన్స్యూమర్లు బీ అలర్ట్.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.